హాయ్ బ్రో, నా పేరు ఫణీంద్ర. నేను డైలీ లెజెండరీ ఫుడ్ కోర్ట్స్కి వస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మొత్తం అన్ని ఫ్లేవర్స్ ఉంటాయి. మెక్సికన్ అని, పెరి పెరి అని, అన్ని నూడిల్స్, ఫ్రైడ్ రైస్ కానీ. డైలీ కస్టమర్ నేనైతే మొత్తం మంచూరియా అన్నీ తీసుకెళ్తూ ఉంటా డైలీ. టేస్ట్ అయితే ఏకదమ్ ఉంటుంది. ఇక్కడ అన్ని ఏరియాల కన్నా ఇక్కడ ఈ ఫుడ్ అన్ని ట్రై చేసిన మ్యాక్సిమం అన్ని ఫుడ్ కోర్ట్స్ ట్రై చేసినా కానీ ఇక్కడ మాత్రం అంబియన్స్ కానీ అవి కానీ డీసెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్తో వచ్చి చిల్ అవ్వడానికి చాలా బాగుంటుంది. ఒకసారి వచ్చి ట్రై చేసి వెళ్ళండి.
హాయ్ అండి, నేను ఇక్కడ నుంచి ఇక్కడికి చాలా రోజుల నుంచి వస్తున్నా. టేస్ట్ బాగుంటుంది, కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇంకా నా ఫేవరెట్ వచ్చేసి chicken Manchuria, chicken fried rice, chicken noodles కూడా అన్నీ బాగుంటాయి. టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది.
హలో ఎవ్రీవన్, నా పేరు వచ్చేసి రఘు. నా ఫ్రెండ్స్ నవీన్, రవి ముగ్గురం కలిసి బిజినెస్ స్టార్ట్ చేస్తాం. Because మేము మా ఎడ్యుకేషన్ వచ్చేసి నాది పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది, మా ఫ్రెండ్స్ది గ్రాడ్యుయేషన్ అయిపోయింది. అంటే వాళ్ళు బీటెక్ చేశారు, నేను ఎం ఫార్మసీ కంప్లీట్ చేశాను. ముగ్గురం కలిసి ఈ బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి మా డ్రీమ్ అనమాట. ఫుడ్ మీద ప్యాషన్ ఎప్పటి నుంచో ఒక రెస్టారెంట్ లాగా ఓపెన్ చేద్దాం అనుకొని ఓపెన్ చేసాం. అది మా ఏరియాలో ఓపెన్ చేయాలన్నది మా ఎప్పటి నుంచో మా ఉన్న చిన్న డ్రీమ్. ఎందుకంటే ఇక్కడ సరైన ఫుడ్ లేక మేము ఎక్కడి నుంచో ఎక్కడెక్కడికో వెళ్ళి తిని వచ్చేవాళ్ళం. లైక్ ఎక్కడెక్కడో ఇక్కడ Borabanda టు అరౌండ్ 20 కిలోమీటర్స్ వరకు కూడా మేము ట్రావెల్ చేసాం ఫుడ్ కోసం. Because ఇక్కడ ఎక్కడ ఫుడ్ అనేది సరిగ్గా అవైలబుల్గా ఉండదు మనకి. అందుకని చెప్పేసి ఇక్కడ చైనీస్ ఫాస్ట్ ఫుడ్ లాగా మేమే స్టార్ట్ చేసాము. అది ఫాస్ట్ ఫుడ్ లాగా కాకుండా ఒక మినీ రెస్టారెంట్ స్టైల్లో మేము ఓపెన్ చేసుకున్నాము. లెజెండ్ ఫుడ్ కోర్ట్ ఇలా అంటే ఒక థీమ్ లాగా మేమే ఇంట్రడ్యూస్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా దగ్గర స్పెషల్ వచ్చేసి పెరి పెరి అండ్ మెక్సికన్ రెండు ఫ్లేవర్స్ అనేటివి మేమే కొత్తగా ఇంట్రడ్యూస్ చేసాం ఫాస్ట్ ఫుడ్లో. ఇక్కడ మా ఏరియాలోనే కాదు, ఆల్మోస్ట్ ఈ సరౌండింగ్స్ ఏరియాలో కూడా ఎక్కడ మనకి పెరి పెరి కానీ మెక్సికన్ కానీ లైక్ ఇలాంటి ఫ్లేవర్స్ అనేటివి ఎక్కడ అవైలబుల్గా ఉండవు. బట్ మనం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాం. మేము ఎంతో దూరం ట్రావెల్ చేసి వెళ్ళి ఫుడ్ తిన్నా కానీ అసలు సాటిస్ఫై అవ్వకపోతుండే. ఎందుకంటే ప్రైజెస్ వచ్చేసి అలా ఉండేటివి, ఫుడ్ ఏమో ఇలా ఉండేది. నేను తీసుకున్న క్వాంటిటీ కూడా సరిపోకపోయేది, క్వాలిటీ కూడా అసలు మెయింటైన్ చేసేవాళ్ళు కాదు ఎవరు.
సమ్ టైమ్స్ మేము వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఏరియాస్లో పురుగులు లాంటివి కూడా వచ్చాయి ఫుడ్లో. కానీ ఇంకా అలా చూసి అక్కడ పెట్టేసి వచ్చేసాం తప్ప ఇంకేం చేయలేకపోయాము. అసలు ఫుడ్ అనేది తింటే ఫుల్గా సాటిస్ఫై అవ్వాలి, కానీ ఇప్పుడు ఎవరు అలా సాటిస్ఫై అవ్వలేకపోతున్నారు ఫుడ్ వల్ల. అందుకని చెప్పేసి రీజనబుల్ ప్రైజెస్లో బెస్ట్ క్వాలిటీ బెస్ట్ క్వాంటిటీ ఇవ్వాలని చెప్పి ఫిక్స్ అయిపోయాము. మెనూ చూసుకోండి బ్రో, మొత్తం బిలో 100 లోపు ఒక పర్సన్ అనేవారు ఒక పూట కడుపు నిండా బిలో 100 లోపు బెస్ట్ క్వాలిటీతోని బెస్ట్ క్వాంటిటీని తినగలుగుతారు. ఇక్కడ మేము ఇచ్చే క్వాలిటీ మీకు ఒక 3 స్టార్ రెస్టారెంట్లో వచ్చే క్వాలిటీ లాగా ఉంటుంది. ఒకసారి బెస్ట్ అండ్ ట్రై చేయండి మస్ట్ అండ్ షుడ్గా. మన దగ్గర కాంబో ఆఫర్స్ కూడా మెయింటైన్ చేస్తున్నాము. వన్ పర్సన్ వచ్చేసి 189లో ఎనీ నూడిల్స్ కానీ ఎనీ రైస్ కానీ తినొచ్చు. ఇందులో ఉన్న flavours Mexican, peri peri, normal, streets, ghost, ఇలా చాలా రకాలుగా మన దగ్గర ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. ఆ ఫ్లేవర్స్ ఎనీ ఫ్లేవర్స్ అయినా కానీ సరే 190 రూపీస్లో విత్ 2 కూల్ డ్రింక్స్తో మీరు ఎంతైనా కానీ అన్లిమిటెడ్గా మీరు ఎంతైనా తినొచ్చు. ఇన్ కేస్ మీరు తినలేను, ఇంత తినలేను, నాకు సింగిల్ కావాలనుకున్నాను, దానికి కూడా మీరు బిలో 100 లోపు ఏ ఫ్లేవర్ అయినా కానీ మీరు ట్రై చేయడానికి మీరు రెడీ అవ్వచ్చు. ఇంకా because మేము ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసిన కొత్తలో 2 months అయ్యింది. క్రౌడ్ ఎలా అట్రాక్ట్ అయ్యారో అంటే ఈ రెస్టారెంట్ 2 months అంటే ఎవరు నమ్మరు బ్రో. జస్ట్ ఏదో ఈ 16 years 10 yearsలో వచ్చినంత క్రౌడ్ వస్తున్నారు, మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఏమైనా మా మిస్టేక్స్ ఉన్నా కానీ వాళ్ళు రిపీటెడ్గా వస్తున్నారు. ఒకవేళ మేము మిస్టేక్ చేసినా కానీ వాళ్ళు రిపీటెడ్గా వస్తున్నారు, మళ్ళీ మాకు మేము చేసిన మిస్టేక్ వాళ్ళకి చెప్తున్నారు, చెప్పి మాకు ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఇస్తున్నారు. Because of ఇక్కడ పీపుల్ కూడా మాకు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, మొత్తం చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. Because మేము స్టూడెంట్స్ అయినందుకో తెలీదు కానీ అంటే మా కష్టం చూస్తున్నారో వాళ్ళు అర్థం కావట్లేదు ఏదో, కానీ వాళ్ళు మాత్రం చాలా ఫ్రెండ్లీ నేచర్తోని మేము ఏదైనా మిస్టేక్ చేసినా కానీ రిపీటెడ్గా వచ్చి ఈ ఒక సపరేట్ మిస్టేక్ అయ్యింది, లాస్ట్ టైం తీసుకెళ్ళాను, నాకు కొంచెం ఇది తక్కువైంది, క్వాంటిటీ తక్కువైంది ఇలా అంటున్నారు. కానీ క్వాలిటీ విషయంలో మాత్రం ఇప్పటివరకు ఒక మిస్టేక్ కూడా రాలేదు మా దగ్గరికి. క్వాలిటీ మాత్రం మస్ట్ అండ్ should ఇలా బాగుంది. ఇలా ఒక పర్సన్ వచ్చాడు, తను రెస్టారెంట్లో 20 yearsగా ఉన్నారంట. తను వచ్చి ఈ క్వాలిటీ ఇస్తే మీకు ఈ ప్రైస్కి మీరు సరిపోదు, మీరు ప్రైజెస్ ఇంక్రీజ్ చేయండి అన్నారు. బట్ మేము బిలో 100 లోపే ప్రతి ఒక్కరు తినాలనే థాట్తోని ఈ మూవ్ తీసుకున్నాము. అందుకని చెప్పేసి ఇంకా పెంచమన్నా మాకు పర్లేదు, మాకు రాకపోయినా పర్లేదు, కానీ మీరు సాటిస్ఫై అవ్వాలని చెప్పేసి ఆపేస్తాము అని చెప్పాను. ఎంతోమంది యూత్ ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒక మూవ్ తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ కోసం అని చెప్పి ఫ్రాంచైజ్ కూడా ఓపెన్ చేసాము.
వాళ్ళ ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలంటే ఈ కింది డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి, అవి కాంటాక్ట్ చేసుకోండి. ఎందుకంటే యూత్కి చాలామందికి ఇప్పుడు బిజినెస్ మీద ఐడియా అనేది వచ్చింది, బిజినెస్ పెట్టాలనే థాట్స్ ఎక్కువ వస్తున్నాయి. అలాంటి వాళ్ళ కోసం కొత్త ఫ్రాంచైజ్ అనేది ఓపెన్ చేస్తున్నాము. వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ అడ్రస్ వచ్చేసి మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. మీకు ఎగ్జాక్ట్ అడ్రస్ కావాలంటే సాయిబాబా గుడి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో వస్తే మీకు ఐజాక్ స్కూల్ ఉంటుంది, దాని బిసైడ్లోనే Legends Food Court అని కనబడుతుంది. ఇంకా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 12 to night 11:30 వరకు అవైలబుల్గా ఉంటాము. మీరు ఫ్రాంచైజ్ గురించి మాట్లాడాలంటే ఇక్కడికి వచ్చైనా మాట్లాడండి. One of the best franchise అవుతుంది ఈ ఫ్యూచర్లో. I hope ఇది ఫ్యూచర్ ఇంకా ఎదుగుతూ ఉంటామని అనుకుంటున్నాను. Thank you.